హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగో చూడండి, వంట పూర్తయిపోయింది. బంగాళదుంప కూర చేశానండి, వైట్ రైస్. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, ఆడవాళ్ళందరికీ చిన్న పెద్ద అనే తేడా లేకుండా నాలాంటి ముసలి వాళ్ళకు కూడా ఉపయోగపడే పిండి వంట అనుకోండి, లేదంటే అప్పటికప్పుడు చేసుకొని తినేది ఎలా అనుకున్నా పర్వాలేదు. అయితే చాలా పాతకాలం నాటి వంట అనమాట. ప్రతి ఒక్క ఆడ మనిషికి ఉపయోగపడుతుంది హెల్త్ పరంగా. ఈరోజు ఆ వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటో చెప్పనా? జొన్న పిట్టండి. జొన్న పిట్టు అనగానే అబ్బా పిట్ట అదేంటి, ఏం బాగుంటుంది, ఏం తింటాంలే ఇలా అనుకుంటారు. కాదండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మా మనవరాళ్ళు అంత వయసు ఉన్నారు కదా, ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పటి నుంచి ఇలా వారానికి ఒకసారో రెండు సార్లు జొన్న పిట్టు చేసి పెడితే భవిష్యత్తులో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ అంటే వేరే వేరే కాదండి, నడువులు బిగుస్తాయి అన్నమాట. ఆడవాళ్ళంటేనే కనీ పెంచాలి కదండి. ఎన్ని ఎన్ని బాధ్యతలు ఉంటాయి ఆడవాళ్ళ మీద, మీరే ఆలోచించండి. ఆ బాధ్యతలన్నీ మనం ఆరోగ్యంగా నెరవేర్చాలి అంటే మన హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కదా. ఈ జొన్న పిట్టు అనేది నడువును నిలవటానికి బాగా ఉపయోగపడుతుంది. నడుము బిగుస్తుంది అంటారు వెనకటి తరం వాళ్ళు, అలా అనేవాళ్ళు. మా నాయనమ్మ అనేది మా అమ్మ చేత వారానికి ఒకటి రెండు సార్లైనా మాకు చేయించి పెట్టేదండి. ఈ మధ్యకాలంలో అయితే నేను అసలు చేయట్లేదండి. ఏంటో ఈ పనుల్లో పడి అశ్రద్ధ ఎక్కువ నాకు, మీకు తెలుసుగా. అయితే మొన్న మా కోడలు దెబ్బలాడిందనమాట, నడువు నొప్పి నడువు నొప్పి అంటున్నారు, ఒకటికి నాలుగు సర్జరీలు అయినాయి, మీరు ఆ మధ్య చేసేవాళ్ళు కదా, ఇప్పుడు ఎందుకు మానేశారు, జొన్న పిట్టు చేసుకోవచ్చు కదండి అని అనేప్పటికీ నిజమే కదా అని చెప్పి మొన్న ఒకరోజు చేశాను. మళ్ళీ ఈరోజు కూడా చేద్దాము, సరే ఎలాగో చేసుకుంటున్నాను కాబట్టి మీకు వీడియో చేసి చూపిద్దామని చెప్పేసి ఇలా మీ ముందుకు వచ్చాను. చూడండి ఇప్పుడు జొన్న పిట్టు ఎలా చేస్తాము. ఏమండి, ఆడవాళ్ళంటేనే ఏమంటారు, నెలసర్లు, కడుపు తుంటాలు, కనటాలు, సర్జరీలు, ఇవే కదా. ఈ నాలుగు కార్యక్రమాలు మనము జాగ్రత్తగా చేయాలి అంటే మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి ఇలాంటి ఆరోగ్యపరమైన వంటలు చేసుకొని తప్పనిసరిగా మనం తీసుకోవాలి. అశ్రద్ధ చేయొద్దండి ఆరోగ్యాన్ని. ఇంటి ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లంతా ఆరోగ్యంగా ఉంటుంది. నేనైతే ఈ మధ్య కొంచెం హెల్త్ పరంగా ఇబ్బంది పడ్డాను, కానీ అయినా సరేనండి, ఇన్ని సర్జరీలు అయినా కూడా నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నాను అంటే, ఇంత హుషారుగా ఇంట్లో పని అంతా చేసుకొని ఇలా వీడియోలు చేస్తూ ఇలా మీ ముందుకు వస్తున్నాను అంటే కొద్దో గొప్ప మా అమ్మ వాళ్ళ జీన్స్ పరంగా మాకు ఇచ్చిన ఆరోగ్యము, అట్లాగే నేను కొంచెం ఆరోగ్యంగా ఆహారం తీసుకోవటం కానీ ఏదైనా కానీ. ఒక్క వాటర్ విషయంలో నేనండి నన్ను మైనస్ చేసేది ఎవరైనా కానీ, వాటర్ తక్కువ తాగుతాను. ఇప్పుడైతే శుభ్రంగా రోజుకు మూడు లీటర్లు తాగుతున్నానండి. లీటర్ బాటిల్తో ప్రతిరోజు లెక్కగా మూడు బాటిల్స్ తాగుతున్నానండి వాటర్. అంత జాగ్రత్త పడుతున్నాను అనమాట. ఈ ఏజ్లో, వయసులో ఉన్నప్పుడు ఎలా ఉన్నా ఒక రకం, కానీ ఈ ఏజ్లో మరీ జాగ్రత్తగా ఉండాలండోయ్. సరే, తర్వాత ఇంకా కథలు కబుర్లు చెప్పుకుందాంలేండి, వంటకు లేట్ అయిపోతుంది. అదేనండి జొన్న పిట్టుకి ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోండి జొన్నలు రాత్రే రెండుసార్లు కడిగి నానబెట్టేశాను. ఇదిగోండి, ఇప్పుడు ఇంకొకసారి కడిగి ఈ వడబుట్టలో వేసి ఒక్క నిమిషమేనండి అట్లా వడలనిద్దాం. ఎక్కువసేపు ఏం అక్కర్లేదండి, ఒక్క నిమిషం అట్లా వడబుట్టలో వేస్తే చాలు. ఈ జొన్నల్లో కూడానండి రెండు రకాలు ఉంటాయండి, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు. ఇవి తెల్ల జొన్నలు అనమాట. ఎందుకనండి నాకు మొదటి నుంచి తెల్ల జొన్నలే అలవాటు అయ్యాయి. ఈ సంకటి చేసుకున్నా కూడా నేను ఈ తెల్ల జొన్నలతోనే చేస్తాను, ఈ జొన్న పిట్టి కూడా తెల్ల జొన్నలతోనే చేస్తాను. కొంతమంది అయితే పచ్చ జొన్నలు వాడతారు. అయితే పచ్చ జొన్నలు కొంచెం చేదు వస్తాయండి, చిరు చేదు అంటారు చూసారా, అలాగనమాట. జొన్నలు ఇలా ఒడుస్తుంటాయి కదా, ఈలోగా మనము ఈ పిట్టు తయారు చేసుకోవడానికి మనం ఏమేమి రెడీ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోండి, ఫస్ట్ ఇలాగా ఒక గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలో సగానికి మంచినీళ్ళు తీసుకోండి. తీసుకుని ఒక తెల్లటి క్లాత్ ఒకటి తీసుకోండి, ఒక కర్చీఫ్ లాంటిది. ఇలా తడపండి.
తడిపి ఈ క్లాత్ని ఇలా వేసి కట్టేయండి. ఇదిగోండి, వేరే ఒక చిన్న గుడ్డ పేలికతో కానీ పురికొస్తో కానీ ఇలా కట్టేయండి. అంటే మనం ఇవి రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట మనం చేసుకోవడం. సరేనా? ఇది ఇప్పుడు ఈ జొన్నల్ని మనం మిక్సీ వేసేద్దాం. ఇదిగోండి, ఇలా ఉంటే చాలు. మనం ఇట్లా పట్టుకున్నప్పుడు ఇదిగోండి ఇలా వచ్చింది కదా, ఇది సరిపోతుంది మనకి. ఇంకా తీసేద్దాం. ఇదిగోండి, అంటే మనం జొన్నలు కొంచెం తడితడిగా ఉన్నప్పుడు వేసాం కదా, కొంచెం ఇట్లా అనండి పిండిని. ఇప్పుడు మనం క్లాత్ ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాని మీద ఇట్లా పరుద్దాం. నేను ఎంతండి జొన్నలు ఎన్ని తీసుకున్నాను, ఒక్క రైస్ కుక్కర్ డబ్బా ఉంటుంది కదా, దాదాపు ఎవరి దగ్గరైనా అదే ఉంటుంది. ఒక్క డబ్బా జొన్నలు తీసుకున్నాను అంతే. ఇట్లా మీరు కొంచెం జొన్నలు ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఇట్లా చిన్న క్లాత్ తీసుకోమాకండి, కొంచెం పెద్ద గిన్నె తీసుకుని క్లాత్ కొంచెం వెడల్పుగా కట్టండి. నాకైతే ఇది సరిపోతుంది. ఇదిగోండి, ఇది ఎక్స్ట్రా ఎందుకు వదిలానంటే ఇట్లా దాని మీద వెయ్యాలన్నమాట. ఇలా ఇదిగోండి, ఇలాగా నేను అప్పుడప్పుడు చేస్తుంటాను కదా, కొంచెం క్లాత్ కూడా చూడండి, అదిగో కొంచెం సెగ తగిలింది చూడండి క్లాత్కి. మీరు జాగ్రత్తగా ఉండండి అమ్మా, అంటే అలవాటు అయిపోయింది కాబట్టి మాకు పెద్దగా భయం ఉండదు. మీరు కొత్తగా చేసుకునే వాళ్ళైతే కాస్త జాగ్రత్తగా క్లాత్ అంటుకోకుండా, మంట ఏంటంటే మీడియం మీద పెట్టుకోండి, హైలో పెట్టకండి. ఇదిగోండి ఇలా పెట్టేసి ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాం. ఇదిగోండి, మంట మరీ సిమ్లో పెట్టద్దు, అలాగని హైలో కూడా పెట్టద్దు. చెప్పాను కదా, హైలో పెట్టుకుంటే ఈ క్లాత్ అంటుకునే అవకాశం ఉంది కాబట్టి మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క నిమిషం, ఇలాంటి బౌల్ ఒకటి తీసుకోండి. ఈ బౌల్ని ఇలా బోర్లింగ్ చేయండి. మీరు ఈ జొన్న పిట్టు ఇట్లా సర్ది పెట్టుకున్న తర్వాత మాకు సౌండ్స్ అండి, మీకు డిస్టర్బెన్స్ ఏమో. ఈ మూత పెట్టుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి అమ్మా. ఆవిరి మీద ఉడకాలి కదా, తప్పనిసరిగా ఇలా మూత పెట్టాలి, సరేనా? ఆవిరి మీద ఉడికింది ఏ వస్తువైనా సరే ఆరోగ్యానికి చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. ఆవిరి మీద ఉడికించుకోవటం అనేది మంచి అలవాటు అన్నమాట, సరేనా? సరే, ఈలోపు ఇంకా కొంచెం ఐటమ్స్ ఉన్నాయి కదా, కొన్ని ఐటమ్స్ అవి రెడీ చేసుకుందాం. ఇదిగోండి, ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి చూద్దాం. ఈ క్లాత్ తీసేటప్పుడు జాగ్రత్త అమ్మా, పొయ్యి సిమ్లో పెట్టేశాను. అబ్బో ఇదిగోండి ఉడికిపోయింది. ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. గ్యాస్ ఆపేస్తున్నాను. ఇది ఎక్స్ట్రా క్లాత్ ఎందుకనమాట. ఈ క్లాత్ ఇలా తీసేద్దాం. కాలుతుందమ్మా, జాగ్రత్త చూసుకోండి. ఇప్పుడు ఈ పిట్టు అనమాట, ఇది జొన్న పిట్టు అంటే ఇదే. దీన్ని ఇట్లా ఇట్లా చేయండి, కాలుతుంది, అందుకే గరిటె వాడండి ఫస్ట్. దీనిలో ఎండు కొబ్బరి నేను ముందుగానే మిక్సీ వేసి పెట్టాను. ఈ ఎండు కొబ్బరి మిక్సీ వేసేటప్పుడే ఒక రెండో మూడో యాలక్కాయలు కూడా ఇందులోనే కలిపి మిక్సీ వేయండి. చూసుకొని కావలసినంత వేసుకోండి. అలాగే బెల్లం, ఇదిగోండి తురిమి పెట్టుకున్న బెల్లం. అసలండి ఈ చిన్న చిన్న వంటలకి కొలతలు ఏం అవసరం లేదండి, ఇలా చూసుకొని సుమారు చూసుకొని వేసేసుకోవచ్చు. నేనైతే అంతేనండి. ఇదిగోండి ఈ డబ్బాతో ఒక్క డబ్బా జొన్నలే నేను తీసుకుంది. దానికే చూడండి పిట్టు ఎంత వచ్చిందో.
వేడిగానే ఉంది ఇంకా. ఈ వేడి మీద ఈ బెల్లం కరిగిపోద్ది అన్నమాట. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే నెయ్యి కూడా వేసేయాలి. నెయ్యి చూసుకొని వేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. నెయ్యి అంటే గుర్తొచ్చింది, మొన్న ఎవరో నేను జొన్న సంగటి పచ్చడితో కలుపుకొని తిన్నాను కదా, అప్పుడు చెప్తున్నారు మన వాళ్ళు, అమ్మ కొంచెం నెయ్యి వేసుకు తినండి అమ్మ చాలా బాగుంటుంది రోటి పచ్చడి అని. నేను విడిగా అస్సలు నెయ్యి తిన్నండి, ఎందుకో తెలీదు, నాకు అట్లా అలవాటైపోయింది. నెయ్యి వేసుకుంటే ఏదో చవ్వగా ఉన్నట్టుగా అట్లా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి వేడిగానే ఉంది పిట్టు, ఇంకా చేయగలుగుతుంది. మీకు అవకాశం ఉంటే కొంచెం బాదం పప్పు జీడిపప్పు కూడా వేయించి ఇందులో వేసేసుకోండి, ఏం పర్వాలేదు. మిక్సీ వేసుకొని కలిపేసేయచ్చు. నేనైతే వేయలేదులేండి. అండి కొంచెం నెయ్యి వేద్దాము, ఒక్క నిమిషం అమ్మా. ఇది చిన్న స్పూన్ అండి, అందుకే ఎక్కువ సార్లు వేయాల్సి వస్తుంది. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక్కసారి తిని చూడండి, ఆ స్వీట్ అనేది మీకు సరిపోతుందా లేదా అనేది మీకే అర్థమవుతుంది. చాలలేదనుకోండి, ఈ వేడి మీద ఉన్నప్పుడే ఇంకొంచెం బెల్లం వేసేయండి. మీరు తినే తీపిని బట్టి వేసుకోండి. నేను కొంచెం తిని చూస్తాను. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి తీపి, చాలు. నాకంటే ఎక్కువ తీపి తినేవాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసినంతవరకు. అయితే ఇప్పుడు మోయినంగానే వేసేయాలండి, ఎక్కువ వేయలేదు. మా పిల్లలు ఒప్పుకోరు ముందు, వాళ్ళు తీపి తక్కువ తింటారు కదా. ఎందుకండి కొంచెం. మామూలుగా అయితే చాలామంది ఈ పిట్టుని ఇలాగే తినేస్తారండి, ఒక చిన్న కప్పులోకి తీసుకొని స్పూన్ వేసుకొని తినేస్తారు. నేనేం చేస్తానంటే ఇట్లా లడ్డూలాగా చుడతానమాట. పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉంటుంది, అమ్మ ఇదిగో ఒక్క లడ్డు తీసుకొని తిను అంటే ఇష్టంగా తింటారు, అందుకోసం అన్నమాట. ఈ నెయ్యి బెల్లం ఇవన్నీ మన ఆప్షన్లు అండి, ఎంత వేసుకోవాలి ఏంటి అనేది. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కాబట్టి చూసి వేసుకోండి, సరేనా?
ఇందాక నేను ఒక మాట అన్నాను కదండి, ఏమనంటే ఆడవాళ్ళు అనేటప్పటికీ నెలసర్లు, నెలతప్పటాలు, కనటాలు, సర్జరీలు, ఈ మాట అన్నానని చెప్పేసి మీలో ఎవరికైనా కొంతమంది కోపం వస్తుందేమో, కానీ ఆలోచించండి, వాస్తవం అదే కదా. చెప్పుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా ఆడవాళ్ళ జీవితం అదే కదండి. ఎంత పెద్ద చదువులు చదివినా సరే, ఎంతెంత పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళైనా సరే, ఈ నాలుగు కార్యక్రమాలు మాత్రం తప్పవు, అంతే కదా. అయితే అందుకు మాత్రం మనం గర్వపడాలండి. ఎందుకంటే అది తేలిగ్గా తీసుకునే విషయం ఏం కాదు. సృష్టికి ప్రతి సృష్టి చేయగలుగుతున్నాం. గొంతు బొంగురు పోయింది. మనము సృష్టికి ప్రతి సృష్టి చేయగలుగుతున్నాం, అది గొప్ప విషయమే. నేనేమి తక్కువ చేసి మాట్లాడటం లేదు. కాకపోతే ఆడవాళ్ళ జీవితంలో ఇవి తప్పనిసరి అని మాత్రమే చెప్తున్నాను. కాబట్టి ఈ సర్జరీలు ఇలాంటివన్నీ ఉంటుంటాయి కాబట్టి మనం హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండాలమ్మా అని మరీ మరీ చెప్తున్నా. నా ఉద్దేశం అది, అంతే తప్ప ఆడవాళ్ళని తక్కువ చేయటం మాత్రం కాదు. ఎందుకంటే స్త్రీ శక్తి ముందు ఏ శక్తి చాలదండి, నిలవలేదు అంతే. స్త్రీ శక్తి అంటేనే అమ్మో అని ఎదుటివాడు భయపడిపోవాలి, అలాంటి వాళ్ళం మనం. ఇదిగోండి, ఇలా లడ్లు కనుక చేసామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు. మనం బౌల్లో వేసి ఇచ్చినా కూడా వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అందుకని నేను ఇలా చేస్తానన్నమాట. ఎంతండి, ఒక్క అరగంట ఈ పిండి వంట కేటాయించామంటే చాలు. కాకపోతే ఈ మధ్యకాలంలో కాస్త బద్దకిస్తున్నాలేండి, ఏం చేయాలన్నా కూడా బద్ధకం వచ్చేస్తుంది. అది వయసు ప్రభావం ఏమో. ఈ లడ్డూలండి కొంచెం ఈ జొన్న పిట్టు గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. విడిగా తినేయడం అయితే పర్వాలేదు, కానీ లడ్డు చుట్టాలంటే చల్లారిపోతే లడ్డు రాదు. కొంచెం పిట్టు గోరువెచ్చగా ఉన్నప్పుడు చుట్టుకోండి. అలాగే ఇవి ఎంతకాలం నిల్వ ఉంటాయమ్మా మీరు చెప్పలేదు కదా అంటారేమో. నేనైతే ఎప్పుడు చేసిన రోజు మరుసటి రోజే వాడతానండి. ఎందుకంటే ఇలా కొంచెం కొంచెమే చేస్తాను, నేను ఎక్కువ చేయను. మరి కొంతమంది ఏమో అంటే మా ఫ్రెండ్స్ అంటుంటారు, ఏ చేస్తే వారం రోజులు తినొచ్చే బాబు బాగుంటాయి అయితేను అంటారు. కానీ ఎందుకండి వారం రోజులు, ఒక్క అరగంట కష్టపడితే అయిపోతుంది. వారానికి రెండు సార్లు అరగంట చొప్పున టైం కేటాయించలేమా మనం, చెప్పండి? అట్లా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవటం మంచిది కదా. నేనైతే ఇంతే చేస్తానండి. ఇదిగో చూడండి, సుమారు ఒక పదిహేను వచ్చినట్టున్నాయి.
ఒక్క రైస్ కుక్కర్ డబ్బాతో, అబ్బో మాకు ఈ టైంలో మరీ సౌండ్స్ ఎక్కువ అండి బాబు. ఒక్క రైస్ కుక్కర్ డబ్బాతో జొన్నలు తీసుకుంటే ఎన్ని వచ్చాయో చూడండి లడ్లు, పదిహేను వచ్చినట్టున్నాయి. అయిగోండి, ఇదిగోండి, ఈ ఈ కొంచెం ఈ పిట్టు మిగిలింది. ఇది లడ్డు చుట్టడానికి రాదులేండి, నేను విడిగా తినేస్తాను. చాలా ఈజీ కదండి జొన్న పిట్టుతో లడ్డూలు చేసుకోవడం, హెల్త్కి చాలా మంచిదండి. నేను ఇంత ప్రత్యేకంగా ఎందుకు చేశానంటే ఏం చెప్పాలి, నాకు పదిహేను పదహారు సంవత్సరాల వయసు ఉన్నప్పుడండి కొంచెం ప్రాబ్లం వచ్చిందండి హెల్త్ పరంగా. అంటే బాగా వీక్గా ఉండేదాన్ని, సన్నగా ఉండేదాన్ని, బాగా వీక్గా ఉండేదాన్ని అనమాట. అంటే మెచ్యూర్ అయిన కొత్తలో. అప్పుడు డాక్టర్ గారు చెప్పారు మా అమ్మతో, ఆ అమ్మాయికి బలమైన ఆహారం పెట్టండి అమ్మా, చాలా వీక్గా ఉంది, అస్సలు బ్లడ్డే లేదు అని చెప్పారు. అప్పుడు ఇంక మా నాయనమ్మ దెబ్బలాడి మా అమ్మతోటి, ఏ ఆ పిల్లకి ఇడ్లీలు దోశలు ఇవి కాదు, ఎంతసేపటికి హోటల్ నుంచి తెప్పించుకుని ఇడ్లీలు దోశలు తినమంటే ఇడ్లీ తినేదాన్ని కాదులేండి, దోశలు పూరీలు చపాతీలు ఇలాంటివి అనమాట. ఈ చెత్త తినమంటే తింటది, ఇలాంటివి పెట్టాలి కదా అని చెప్పేసి మా నాయనమ్మ దెబ్బలాడి మా అమ్మ చేత వారానికి ఒకటి రెండు సార్లు నా కోసం ప్రత్యేకంగా చేయించేదండి ఈ జొన్న పిట్టుతోటి లడ్డూలు. కాకపోతే అమ్మ అప్పుడు మరి టైం లేకనో ఏమో లడ్డు చుట్టేది కాదులేండి, లడ్డు చుట్టేది కాదు, ఊరికే ఇట్లా కప్పులో వేసి స్పూన్ వేసి ఇచ్చేది తినమని. ఇట్లా ఉండేది కదా, దీన్ని స్పూన్ వేసుకొని తినేసేదాన్ని. అట్లా బలవంతంగా పెట్టేదన్నమాట మా అమ్మ. అట్లాగే రాగి ముద్ద చేసి పెట్టు పిల్లకి అనేది, రాగి ముద్ద ఇలాంటివి హెల్త్ పరంగా ఏవైతే ఆడవాళ్ళకి మంచిది అనుకుంటామో అవన్నీ మా అమ్మ చేసి పెట్టిందండి నాకు. ఆ తర్వాతే నాకు ఆ హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గిపోయాయి, హ్యాపీగా ఉన్నానన్నమాట. హెల్త్ ఇష్యూస్ అంటే వేరే ఏం లేదండి, రక్తం తక్కువగా ఉండడం అది. అయితే మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే మాత్రం, అంటే పెద్దవాళ్ళు ముసలాళ్ళు ముతకాళ్ళు అందరూ తినచ్చు, ముఖ్యంగా నేను ఎదిగే వయసులో ఉన్న ఆడపిల్లలకి చెప్తున్నానండి, వాళ్ళకి తప్పనిసరిగా ఈ జొన్న పిట్టుతోటి లడ్డూలు, రాగి ముద్ద, అలాగే నువ్వులుండలు ఇలాంటివి చేసి పెట్టండి. ఎందుకంటే నెలసరుల్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. హెల్త్ పరంగా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇప్పుడు నేను చెప్పిన ఇవన్నీ కూడాను. అందుకే నేను మరీ మరీ చెప్తున్నానమ్మా. మరి మీరు కూడా ఇలాగే చేసుకుంటారు కదా. సరే, మరి వీడియో ఎలా వచ్చింది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఆలస్యం లేకుండా మరో నలుగురికి షేర్ చేసేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉంటానండి, బాయ్.